రూప్ కుమార్ యాదవ్ రాకతో టీడీపీలో కొత్త ఊపు వచ్చిందని, అందుకే ఆయన్ని కూడా పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నానని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. సమర్థవంతమైన నాయకుడు అన్నారు. న్యాయం కోసం పోరాడిన వ్యక్తి రూప్ కుమార్ యాదవ్ అని చెప్పారు. అలాగే అన్యాయం చేసిన వాళ్లపైన ఏం చేయాలో చూపించిన వ్యక్తి అని పేర్కొన్నారు. రూప్ కుమార్ యాదవ్ గురించి చంద్రబాబు మాట్లాడుతున్నంతసేపు హాల్లో ఈలలు, కేకలతో అభిమానులు హోరెత్తించారు.
అదే మరి ఈరోజు రూప్ కుమార్ కూడా రావడం కొత్త ఊపు ఈరోజు మన పార్టీకి ఇక్కడ. వారిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఒక సమర్థవంతమైన నాయకుడు, న్యాయం కోసం పోరాడిన వ్యక్తి, అన్యాయం చేసిన వాళ్ళపైన ఏం చేయాలో చూపించిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.